హాయ్ అండి అందరికీ. శ్రావణ శుక్రవారము వైభవలక్ష్మి వ్రతం చేసినాను. లాస్ట్ వీక్ చేసినాను వరలక్ష్మి వ్రతం రోజు కాకుండా. ఆ రోజు ఆవు కూడా ఇంట్లోకి వచ్చింది. మాకు గృహప్రవేశం రోజు కుదరలేదు, టైల్స్ కదా, హాల్లోకి వస్తానే కొంచెము నచ్చలేకపోతుంది ఆవు. ఈసారి అయితే అనుకోకుండా ఆవు వచ్చింది ఇంట్లోకి, ప్రతి రూము తిరిగింది, చాలా హ్యాపీ. తర్వాత వచ్చేసి ఈ వీడియో కోసము వీడియో పెట్టాలా అప్లోడ్ చేయాలని కాకుండా 20 ఇయర్స్ బ్యాక్ నుండి నేను వైభవలక్ష్మి వ్రతం చేస్తున్నా. స్టార్టింగ్లో అయితే 16 వారాలు చేసినాను. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత 3 వారాలు చేసిన. అప్పటి నుండి నేనైతే అమ్మవారికి మాట ఇచ్చాను, 8 మందికి భోజనాలు పెట్టి ప్రతి ఇయరు చేసుకుంటా మర్చిపోకుండా అనేసి అప్పటి నుండి చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ నుండి క్యాటరింగ్ ఇస్తున్నానండి. పొద్దున్నుండి ఉపవాసం కదా, కొంచెం అలసిపోతున్నాను అనేసి అమ్మవారికి మాత్రం ప్రసాదాలు ఇంట్లో చేసి ఆ ముత్తైదులకి క్యాటరింగ్ ఇస్తున్నా. 8 అంటే 8 కారు, 20 మెంబర్స్ వరకు అవుతున్నారు కాబట్టి బయట తెచ్చి ఈవినింగ్ భోజనాలు అయితే పెడుతున్నా అండి. లాస్ట్ ఇయర్ నుండి అది కూడా వైభవలక్ష్మి పూజ చేసినప్పటి నుండి బాగుంది. వేరే వాళ్ళు కూడా ఇద్దరు అడిగినారు, పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి కాని పాప, ఖచ్చితంగా వాళ్ళకైతే మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా అయినారు. నేనైతే బాగా నమ్మినానండి వైభవలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటా ప్రతి ఇయరు. ఇట్లా చేసుకున్నాను. ఇది కలశం కూడా డిఫరెంట్గా ఉంటుందండి. పైన టెంకాయ లేకుండా ఒక గిన్నె పెట్టినాను. గిన్నెలో పాలు వేసి ఒక కాయిన్ కానీ బంగారు కానీ పెట్టి పూజ చేయాలి. ఈ వైభవలక్ష్మి కలశం అనేది అలా ఉంటుంది. ఇంకొచ్చి జాకెట్ పీస్ ఇవ్వలేదా అండి, ఈసారి హ్యాండ్ పర్స్ ఇచ్చినాను తాంబూలాలకి. ముత్తైదులు వచ్చిన వాళ్ళకి మనం జాకెట్ ఇచ్చిన వాళ్ళకి యూజ్ కాదు, అందుకే గాజులు పండ్లు తాంబూలం పెట్టి ఇట్లా వాయినాల కింద ఇచ్చినాను. తర్వాత ఈవినింగ్ పూజ అయిన తర్వాత అందరికీ భోజనాలు అయితే పెట్టి వాళ్ళకి తాంబూలము కాళ్ళకి పసుపు అట్లా పెట్టేసి ఇచ్చినానండి. ఇంకా వచ్చేసి ఈ పూజ అనేది ఈవినింగే చేయాలి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ చేయకూడదు. ఇక్కడైతే నేనేనండి తాంబూలం ఇచ్చేది. బ్యాక్ తీసినారు వీడియో అనేది. తాంబూలము ఇచ్చి ఇక్కడ కూర్చుంది నేనే. ఈవినింగే చేయాలండి వ్రతం అనేది. Okay, thank you.